సార్ ఒక
అరే నమస్తే రా అందరికి. మైక్ లేకుండా ఇందాక సార్ చెప్పండి.
సార్ ఒక సర్వైవల్ డ్రామాతో పాటు చాలా ఎమోషన్స్ కనిపిస్తున్నాయి. మీ టీం అందరూ కూడా ఒక సోల్ సర్చ్ పాయింట్ ఇందులో ఏ- అంటే ఈ సినిమా జర్నీలో దొరికింది అంటున్నారు కదా, ఈ శంకర్ క్యారెక్టర్ ద్వారా మీ సోల్ సర్చింగ్ ఏమైనా జరిగిందా?
డెఫినెట్లీ ఒక చాలా పెద్ద మాట ఉంది సార్ సినిమాలో. ఆ, మీరు అడిగారు కాబట్టి చెప్తా. ఒక మాటలో చెప్పాలంటే మీరు అడిగిన సోల్ సర్చింగ్ అనే ఆ, ఇది నాకు తెలిసి ప్రతి చాలామంది ఇప్పుడు మోడర్న్ టైంలో డీల్ చేస్తున్న థింగ్ అది. సినిమాలో ఒక చాలా పెద్ద మాట ఉంటుంది, చాలా మంచి మాట. అండ్ ఆ మాట గురించే సినిమా. మనకేం జరిగిపోయిందో మన చేతిలో ఉండదు, కానీ జరిగిన దానికి మనం ఏం చేయాలో మాత్రం మన చేతిలో ఉంటుంది. సో దాని గురించే సినిమా. అండ్ దా ఆ మాటకి ఎంత పవర్ ఉన్నది అనేది మీరు సినిమాకి వచ్చి చూడాలి.
అంటే ఫిజికల్గా కూడా ఈ సినిమా చాలా ఛాలెంజెస్ ఇచ్చింది అనిపించింది మీకు. సో what
అయింది సార్, ఇంకా అవన్నీ చెప్పినుండే సార్. అవి ఈరోజు హ్యాపీ థింగ్స్ గురించి మాట్లాడుకుందాం, కష్టాల గురించి ఎందుకు.
అంటే ఒక చిన్న ఇన్స్పిరేషనల్గా ఉంటుంది కదా, అంటే ఇలాంటి సినిమాలు అంటే మళ్ళీ మళ్ళీ అటెంప్ట్ చేసే అవకాశం అంటే అందరికీ దొరకదు.
డెఫినెట్లీ సార్, నేను కూడా అప్పుడు జోష్లో మేము అందరం టీమ్గా చాలా రిస్కులు చేసినాము. But definitely it will show up on screen. నేను ఇప్పుడు ఏ ఇప్పుడు ఇంకా ఎక్స్ట్రాగా నేను ఏ కష్టం గురించి చెప్పినా ఒక సీన్ లీక్ అయిపోతుంది. Because every see మీరు స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు అర్థమవుతుంది, డైరెక్ట్ గ్రీన్ మ్యాట్లో చేసింది కాదు. Everything was shot in original location and it was blended into C G. So definitely కష్టం చూస్తారు. మనం ఒకసారి పోస్ట్ రిలీజ్ మాట్లాడుకుందాం కష్టాల గురించి.
Vishwak bro,
hi hi.
మొన్న ఒకటి అడగడం మర్చిపోయా. ఏంటంటే you approach every role like a method actor కదా, ఆ స్కిన్ ఆఫ్ the క్యారెక్టర్లోకి వెళ్ళాలని అది.
అవును
మరి ఏంటి ఈ సినిమా కోసం ఎవరిని టచ్ చేయకుండా, ఎవరు మిమ్మల్ని టచ్ చేయకుండా you spend some time?
అవును, నేను చాలా మెథడ్ యాక్టింగ్ చేసిన సార్. నేను నేను లదాఖ్ వెళ్ళడానికి తొమ్మిది రోజులు ఎయిర్పోర్ట్లో చేయాల్సి వచ్చింది. అది నేను తొమ్మిది సార్లు వెళ్ళాల్సి వచ్చింది లదాఖ్. తొమ్మిది సార్లు వాళ్ళు ల్యాండ్ చేయలేదు ఫ్లైట్. తొమ్మిది సార్లు ఢిల్లీకి హైదరాబాద్కి వచ్చాను. సో ఆ గ్యాప్లో నేను ఒక్కనే ట్రావెల్ చేసిన సార్, ఎవరిని టచ్ చేయలేదు. ఆ గ్యాప్లోనే ప్రాక్టీస్ అయిపోయింది. మీరు అడిగిన క్వశ్చన్ నాకు అర్థమైంది, ఆన్సర్ ఇదే.